హాయ్ హలో అందరికీ, నేను ఈరోజు బెల్లం బూరెలు చూపించబోతున్నాను. ఇలా అరిసెలు తినాలనిపించినప్పుడు ఇలా బూరెలు చేసుకొని తినే తినేసేయచ్చు సింపుల్గా. అరిసెలు చేయడం అందరికీ రాదు కదండి, అందుకని ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని అందులో ముప్పావు కప్పు గోధుమ పిండి, ముప్పావు కప్పు బియ్యం పిండి, ఒక స్పూన్ సూజీ రవ్వ, ఉప్మా రవ్వ, కొద్దిగా యాలకుల పొడి అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. అందులోనే కొద్దిగా నెయ్యి వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు అందులో అరకప్పు బెల్లాన్ని తీసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే అరకప్పు కన్నా ఎక్కువే తీసుకోవచ్చు బెల్లము. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఆ కరిగిన బెల్లాన్ని పిండిలో పోసేసుకొని, బెల్లం వాటర్ అంతా పోసేసుకొని చక్కగా అంతా కలుపుకోవాలండి. అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు ఈ వాటర్ సరిపోకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా సాఫ్ట్ డోలా ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దాని మీద ఆ పిండిని ఆయిల్ రాసేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇలా అప్పల్లా ఒత్తేసుకోవాలి. ఇలా అప్పలు చేసేసుకొని అన్నీ కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే హై ఫ్లేమ్లో అయితే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పిండి ఉడకదు. మీడియం ఫ్లేమ్లో ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా అప్పల్లా చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ రెడీ అయిపోయాయి. చూడు, సాఫ్ట్గా ఉంటాయి బూరెలు రెడీ అయిపోయాయండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చాలా కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉంది చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Divya vlogs three seven eight zero. Thank.